తెలియదు కానీ ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మాటకు మనము లోబడదాం. యేసుక్రీస్తు దేవుడు నీకు ఏం మాట చెప్తా ఆ మాటకు లోబడితే నీ జీవితంలో ఆశీర్వాదమే. అనేక మంది జీవితంలో ఒక ధనవంతుడు యేసుక్రీస్తు దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా నీ రాజ్యం రావాలంటే నేనేం చేయాలని అన్నాడు. అందరిలో సుఖాలు చూసిండు, అందరిలో సంతోషాన్ని చూసిండు, కానీ ఈయనకు ఆశీర్వాదం ఉంది కానీ సంతోషం లేదు. సంపద ఉంది కానీ సంపద ఉంది కానీ మామూలు సమాధానం లేదు వాళ్ళ ఇంట్లో. కానీ యేసుక్రీస్తు దేవుని దగ్గర పరిగెత్తి, అయ్యా నీ రాజ్యం రావాలంటే నేను ఏం చేయాలి? ఈ రాత్రికాల సమయంలో ఒక క్వశ్చన్ మనందరి, దేవుని రాజ్యం రావాలంటే మనం ఏం చేయాలి అంటే, యేసుక్రీస్తు దేవుడు ఆయనతో ధనవంతులతో చెప్పిన మాట ఏంటంటే, నీకున్న దాంట్లో అందరికీ పంచిపెట్టమన్నాడు. హల్లెలూయా. అందరికీ పంచిపెట్టమనగానే ఆయన వెనక్కి లాగి వెళ్ళిపోయినాడు. దేవుని మాట వినలే. ఈ గుడ్డి వ్యక్తి మామూలు యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఉన్న మాట ఏంటంటే, ఉమ్మేసి నేలలో ఉమ్మేసి ఆ ఉమ్ము రాసుకొని నువ్వు కడుక్కో అనగానే కడుక్కున్న తర్వాత ఈ ప్రపంచాన్ని మొత్తం చూసి. ఈ రాత్రికాల సమయంలో చెప్తున్న మాట ఏంటంటే, దేవుని మాటకు మనం లోబడితే ప్రపంచం అంతా మనం ఏలొచ్చు. ఈ ధనవంతుడు యేసుక్రీస్తు దేవుని దగ్గరికి వచ్చి చెప్పిన మాటకు లోబడలేదు. ఆయన చివరికి ఆయన పరిస్థితి అంతే అయిపోయింది. కాబట్టి సహోదరి సహోదరుడా, ప్రతి ఆదివారం చర్చికి వస్తున్నాం, వెళ్తున్నాం, బాగుంది. ప్రతి ఆదివారం మనం ప్రేయర్ చేయించుకుంటున్నాం, బాగుంది. దైవ సేవకుడు మన తల మీద చేయబెట్టి ప్రార్థన చేస్తున్నాం, బాగుంది, అన్ని బాగున్నాయి. కానీ ఎక్కడ ఒక దగ్గర మనం పడిపోతున్నాం. కారణం ఏంది అసలు? అంత బాగుందని లోపల ఏం బాగాలేకపోతుంది, ఏమైంది అసలు? ఏం కారణం ఏంటిది అసలు? అంటే ఎక్కడో దేవుని మాట వినలేక, దైవ సేవకుడి మాట వినలేకపోతున్నాం మనం. అందుకోసమే శాపము శాపము శాపం శాపాన్ని అనుభవించి మనము సతమతం అయిపోతున్నాం. ఆది కాండం ఇరవై రెండు అధ్యాయం పద్దెనిమిది వచనం చూద్దాం చూద్దాం. స్తోత్రం.